హాయ్ అండి, మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. నిన్నంతా అయితే నేను అంటే నిన్న నైట్ అయిపోయింది, 2-3 వీడియోస్ పెట్టాను, షార్ట్ వీడియోస్ పెట్టాను. లాంగ్ వీడియో పెడదాం అనుకున్నాను, పెట్టడం అవ్వలేదు. ఈరోజు కూడా లాంగ్ వీడియో పెడదాం అనేసి మార్నింగ్ అనుకున్నాను, పెట్టడం అయితే అవ్వలేదు. అయితే ఈ రోజు అయితే ఈవినింగ్ టైంలో అయితే 6-4 లోపల అయితే నేను పెడదాం అనేసి అనుకున్నాను. మీరంతా బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని నేనైతే దేవుడిని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఎందుకంటే నా ఫ్రెండ్స్ అండ్ అంటే ఇప్పుడు అందరూ ఉంటారు కదా, నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ అంటే అందరూ, అంటే నేను నచ్చిన వాళ్ళు మెచ్చిన వాళ్ళు ఉంటారు కదా. నా డ్యాన్స్ అని, నా మాటలు అని, లేదంటే నా పనులు అని, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. మీరందరూ కూడా మన ఛానల్ అయితే షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేస్తే కదా మన ఛానల్ మంచిగా వెళ్తుంది. మీ మీదే నా నమ్మకాలు, నేను మీ మీదే ఫుల్లీ హార్ట్ఫుల్గా నేనైతే నమ్మేశాను మిమ్మల్ని. అందుకోసం నేను అనుకుంటున్నాను మీరైతే మన ఛానల్ని అయితే బాగా తీసుకెళ్తారు, పర్వాలేదు ఇంకా అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ రోజైతే ఇగోండి, ఇప్పుడైతే ఈవినింగ్ అయింది కదా, నేనైతే చాయ్ చేయడానికని పాలు అయితే మరగబెడుతున్నాను. అదే అంటే ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది కదా, అందుకోసమని చాయ్ అయితే చేద్దామని పాలు అయితే మరగబెడుతున్నాను. పొద్దు పొద్దున్నే మేమైతే లీటర్ పాలు పోయించుకున్నాం. ఆ పాలు అయిపోయి మళ్ళీ పాల ప్యాకెట్ ఇప్పుడు ఓపెన్ చేసేసి ఇగోండి ఇప్పుడైతే ఇగో పాల ప్యాకెట్ ఓపెన్ చేసి వెయిట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు అదైనాక ఇప్పుడైతే చాయ్ అయితే చేస్తాను. చాయ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకు అంత ఇష్టం నాకు తెలీదు. నాకే కాదు చాలా మందికి చాయ్ అంటే చాలా ఇష్టం అంట. అంటే చాయ్ అంటారు, మళ్ళీ టీ అంటారు, మళ్ళీ ఇంకా ఏదో ఏదో అంటారులేండి, అవన్నీ నాకు తెలియవు. అయితే నాకు తెలిసినైతే చాయ్, తర్వాత టీ అంటారనమాట. అందుకోసం ఈ టూ కూడా నాకు తెలుసు, ఇంకా మిగతా ఏమి నాకు తెలీదు, అదే చెప్తున్నాను. అంటే కొంతమంది కాఫీ తాగుతారు ఈవినింగ్ టైంలో, కొంతమంది చాయ్ తాగుతారు. నేనైతే ఎక్కువ చాయ్కే ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తాను. ఇంకా చాయ్ అంటే నాకు చాలా ఇష్టం అండి ఎక్కువ. ఎందుకు మార్నింగ్ లేచిన వెంటనే చాయ్ తాగుతాను ఎక్కువ. కాఫీ తాగుతాను కానీ కాఫీ కంటే ఎక్కువ ఇంపార్టెంట్ దీనికి ఇస్తాను అనమాట, చాయ్కి. నాకు చాయ్ అంటే చాలా ఇష్టం. మరి మీకు కామెంట్లో కామెంట్ చేయండి, చాయ్ ఇష్టమా కాఫీ ఇష్టమా నాలాగా మీకు? అదే మీరు కామెంట్ చేయండి, ఓకేనా? నేను అంటే ఎప్పుడు ఎప్పుడు వీడియోస్ చేస్తుంటాను అంటే ఎక్కువ శాతం నా ఫ్యామిలీతో మాట్లాడాలని నేను వీడియో చేస్తానన్నమాట ఎక్కువ శాతం. లేదు అంటే ఒట్టు ఒట్టున ఎందుకు చేయాలి, మీతో మాట్లాడాలి, నా మాటలు మీకు వినిపించాలి, మీరు సరదా పడతారు. అందుకోసం నేను అప్పుడప్పుడు అనమాట ఇలా వీడియో చేస్తూ ఉంటాను. మీరు వినండి, సంతోషించండి, నాకు సంతోష పెట్టండి. నాకు ఒక లైక్ ఇచ్చి, ఒక షేర్ చేసి, ఒక సబ్స్క్రైబ్ ఇచ్చారంటే నాకు చాలా ఇష్టం.
అదనమాట. మీరు మెసేజ్ చేయండి. నేను అంటే నా వీడియో చూసిన తర్వాత మీ వీడియో చూసామండి, ఈ బాగుందండి, ఈ బాగాలేదండి, ఈ వాయిస్ ఓవర్ బాగుందండి, బాగాలేదండి, మీరు ఏంటండి ఎలా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడుతున్నారు అనేసి మీరైతే నాకైతే కామెంట్ పెట్టండి. నేను మళ్ళీ <laughs> అంటే కామెంట్స్ అయితే నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కదా, ఆహా, ఇలాగా ఇలాగా అనేసి నాకు తెలుసుకుంటాను కదా నేను, అందుకోసం మీకోసం అడుగుతున్నాను అనమాట. మొన్న ఒకరు కమెంట్ పెట్టారండి నాకు, ఏమని పెట్టారు, మీరు బాగున్నారా, మీరంతా బాగున్నారా అని నేను అడుగుతాను కదా ప్రతి వీడియోలోన. నాకు కూడా అడిగారనమాట, ఏమని మీరు కూడా బాగున్నారా అని అడిగారనమాట. నాకు ఆ వీడియోలో కమెంట్ పెట్టారు, నేను చదివాను, చాలా సంతోషం అండి మీరు నాకు వాపస్ అలా పెట్టినందుకు. నేను మీకు అడిగినప్పుడు మీరు కూడా నాకు అడగడం మంచిదే కదా, చాలా బాగుంది కదా ఆ విషయం. నాకైతే చాలా చాలా నచ్చేసిందండి, హార్ట్ఫుల్గా నచ్చేసిందండి మీరు అలా కమెంట్ పెట్టడం, చాలా బాగుంది. నాకైతే ఇంతవరకు కూడా చాలా అంటే చాలా మంచిగా కమెంట్లు అన్నీ వస్తాయి. ఎప్పుడు కూడా మనకి ఎప్పుడు చెత్త కమెంట్లు ఎప్పుడు ఏమీ రావు. ఎందుకు వస్తాయండి, నేనైతే అలా ప్రవర్తించను కాబట్టి <laughs> అలా రావు కూడాను. నాకు అది తెలిసే విషయము, మీకు తెలిసే విషయము, అదే నేనైతే కోరుకుండేది కూడా. మీరంతా బాగున్నట్లే కదా, నేనైతే బాగున్నాను ప్రస్తుతానికి, మీరు బాగుంటే నేను బాగున్నట్లే మరి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా ఇంకా.